వచ్చే ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని జనసేన పార్టీతో పొత్తు పెట్టుకుని బరిలోకి దిగుతున్నారు. ఇంకెవరెవరు కలిసి వస్తారో చూసుకుంటున్నారు. ఈ క్రమంలో సంక్రాంతికైనా లేదంటే వీలైనంత త్వరగా అయినా అభ్యర్థులను ప్రకటించాలని భావిస్తున్న టీడీపీ అధినేత అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు సంబంధించి గ్రౌండ్ వర్క్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీలో ఉన్న కొన్ని ప్రముఖ కుటుంబాలకు చంద్రబాబు షాక్ ఇస్తున్నాడు అని తెలుగుదేశం పార్టీకి కరపత్రికలుగా పనిచేసే పత్రికలు, టీవీ ఛానల్లే రాసుకుంటూ ప్రసారం చేసుకుంటూ ఉన్నాయి. ఏంటా షాక్ అంట? కుటుంబం నుంచి ఒక్కరికి అవకాశం ఇస్తాం, ఎవరు పోటీ చేస్తారో నిర్ణయం తీసుకొని నా దగ్గరకు రండి అని చెప్పారని. కర్నూలు నుంచి తీసుకుంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి కుటుంబం పోయినసారి ఎన్నికల్లో ఆయన కర్నూలు ఎంపీగా పోటీ చేస్తే వాళ్ళ భార్య కోట్ల సుజాతమ్మ గారు అయితే ఆలూరు నుంచి పోటీ చేశారు. ఇప్పటికీ టీడీపీ ఇన్ఛార్జిగా ఆ మేడమే ఉన్నారు అక్కడ నుండి. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కర్నూలు ఎంపీగా చేశారు. ఈసారి మళ్ళీ అడుగుతూ ఉన్నా లేదు ఒకరికే ఇస్తాం, ఎక్కడి నుంచి పోటీ చేస్తారో నిర్ణయం తీసుకొని రండి అని చెప్తున్నారట. సో వాళ్ళ అనుచరులేమో డోన్ నుంచి పోటీ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పి అంటున్నారట. డోన్ నుంచి ప్రస్తుతం ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు పోటీలో ఉన్నారు వైసీపీ నుండి. సో అట్లా ఆ కుటుంబానికి ఒకటే సీట్ అని షాక్ అట. అదే జిల్లాలో ఉన్నటువంటి కేఈ కుటుంబం, కేఈ కృష్ణమూర్తి గారు, సో ఆ కుటుంబానికైనా ఒకటేనట. పత్తికొండ నుంచి వాళ్ళ కొడుకు కేఈ శ్యాంబాబు తాను ఇన్ఛార్జ్గా ఉన్నారు. వాళ్ళ తమ్ముడు ప్రభాకర్ కూడా టికెట్ అడుగుతూ ఉన్నారు. కానీ ఇద్దరులో ఒకరికే ఇస్తామని చెప్పారట. అలా అలాగే వస్తే అనంతపురం జిల్లాలో పరిటాల కుటుంబానికి పరిటాల శ్రీరామ్ ఏమో ధర్మవరం నుండి, సునీత గారు ఏమో రాప్తాడు నుండి టికెట్ అయితే ఆశిస్తున్నారు, ప్రకటించుకున్నారు వాళ్ళు. ధర్మవరం నుంచి నేనే పోటీ చేస్తానని శ్రీరామ్ ప్రకటించారు, రాప్తాడు నుంచి సునీత గారే పోటీ చేస్తారని చెప్పి అయితే ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ క్రమంలో వాళ్ళకు కూడా ఒకటే సీట్ ఇస్తామని చెప్పారట. ఎక్కడ ఎవరు పోటీ చేస్తారు నిర్ణయం తీసుకొని రండి అని. ఇలా ప్రముఖ కుటుంబాలందరికీ కూడా ఇలాగే చెప్తూ వెళ్ళారు. కడపలోనైనా ఇంకే జిల్లాలో అయినా ఒకటే ఒకటే ఇస్తాము అని. కానీ ఇందులో కొందరికి మినహాయించారట. అందులో ఎర్రన్నాయుడు గారి కుటుంబం, ఎర్రన్నాయుడు గారి కొడుకు, ఎర్రన్నాయుడు గారి తమ్ముడికి, తర్వాత వాళ్ళ అల్లుడికి కూడా ఇస్తారుగా, ఇప్పుడు ఇస్తారుగా. ఆదిరెడ్డి భవానీ వాళ్ళ ఏమంటారు భర్త, భర్తకి ఇస్తారు టికెట్ ఇస్తున్నారు. రామ్మోహన్ రెడ్డి గారి సిస్టరే కదా తను, రామ్మోహన్ రెడ్డి టికెట్, అచ్చెన్నాయుడు టికెట్. మరి వాళ్ళ కుటుంబం ఒకటే కదా కదా మినహాయింపు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం కూడా మినహాయింపు కదా. చంద్రబాబు గారు పోటీ చేస్తారా? నారాలోకేష్ పోటీ చేస్తాడా? బాలకృష్ణ గారు పోటీ చేస్తారా? మరి చంద్రబాబు కుటుంబానికి మినహాయింపు, అచ్చెన్న అదే ఎర్రన్నాయుడు గారి కుటుంబానికి మినహాయింపు, మినహాయింపు ఇవ్వంది మిగతా అందరికీ అట. అంటే మరి గెలిచే ఛాన్సెస్ లేవనో, లేకపోతే ఎక్కువ కాంపిటీషన్ ఉన్న దగ్గర కుటుంబానికి ఒకటే అని చెప్పి చిన్నగా వాళ్ళని సైడ్ చేయాలి అని.
కానీ ఇటు సైడ్ వీళ్ళకు మాత్రం గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి భావిస్తున్న దగ్గర వీళ్ళకు మాత్రం కుటుంబంలో రెండు మూడు ఇవ్వడం సరేలేండి. ఏం చేసినా చంద్రబాబు నాయుడు గారు చేస్తే న్యాయం, వేరే వాళ్ళు చేస్తే కాదు అని చెప్తుంటది ఇక చంద్రబాబు గారు సొంత మీడియా. అని ఈ ఎపిసోడ్ కూడా అంతే. కుటుంబానికి ఒకటే అన్నారు కదా, మరి ఆ కుటుంబాలకు ఎందుకు మినహాయింపు, ఈ కుటుంబాలకు మినహాయింపు ఎందుకు లేదు అన్నాం అనుకో, ఓ వాళ్ళు చెప్పే కారణాలు అంటే మన చెవుల్లో రక్తం కారుతుంది.